హెల్మెట్ వల్లనే నేను ఈరోజు మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నానని, తన తండ్రి బైక్పై వెళ్తూ లారీని ఢీకొని హెల్మెట్ ధరించడం వల్ల స్వల్ప గాయాలతో బతికి బయటపడ్డాడని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఆయన బతికి బయటపడడం వల్లే నేను ఈరోజు కలెక్టర్ను అయ్యానని, మీ ముందు మాట్లాడుతున్నానని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, జిల్లాలో లక్షలాది రోడ్డు ప్రమాదాలు జరుగుతూ అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, అన్నీ పోలీసులే ప్రమాదాలను ఆపలేరని, ఎవరి జాగ్రత్తలో వారు ఉండి వారి ప్రాణాలను కాపాడుకుంటూ వారి కుటుంబాలను పోషించుకుంటూ సుఖంగా జీవించాలని ఆయన అన్నారు. మెదక్లో జరిపిన సమావేశంలో మాట్లాడుతూ, హాజరైన వారి అందరూ వారి గ్రామాలలో తల్లిదండ్రులకు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ, చుట్టుపక్కల గ్రామాల వ్యక్తులకు కానీ రోడ్డు భద్రత, ప్రాణాల విలువలను, కుటుంబ పరిస్థితులను, రోడ్డున పడే దౌర్భాగ్య పరిస్థితులను వివరించాలని ఆయన కోరారు. ఈ రోడ్డు భద్రతా కార్యక్రమంలో ఆయా పాఠశాలల విద్యార్థులు, ప్రజలు, ఆయా శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
EE R&B Sardar Singh గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఈఓ నీలకంఠం సార్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏఎంఈఐ శ్రీలేఖ గారు వేదిక మీదకి రావాలి. అలాగే మెదక్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నాగరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ డిస్టిక్ కలెక్టర్ సార్ గారికి మరియు ఎస్పీ సార్ గారికి మరియు వేదిక పైన ఉన్న ఆఫీసర్స్ అందరికీ మరియు మీడియా మిత్రులకి, మీ విద్యార్థులకి అందరికీ నా నమస్సుమాంజలు. 31 వరకు కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అందులోని భాగంగానే ఈరోజు ర్యాలీ స్కూల్ స్టూడెంట్స్ తోటి, కాలేజ్ స్టూడెంట్స్ తోటి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు వచ్చినందుకు thanks చెప్తూ.
ఓన్లీ ఒక మెదక్ జిల్లాలో 307 మంది వన్ ఇయర్లో చనిపోయారు. అంటే యావరేజ్న దాదాపు రోజుకొకళ్ళు ఎక్కడొక్కడ ఈ జిల్లాలో యాక్సిడెంట్లు చనిపోతున్నారు. అన్ని క్రైమ్స్ కన్నా కూడా ఇది చాలా అన్యాయం. ఇది ఆ చనిపోయే వాళ్ళు కూడా యంగ్ పీపుల్ అంతా, ఎవరు కూడా ఈ ఏజ్డ్ కాదు వాళ్ళు కాదు, చిన్నపిల్లలు చనిపోతున్నారు, యంగ్ పీపుల్ చనిపోతున్నారు. తర్వాత ఇండియా లెవెల్లో చూస్తే ఎవ్రీ డే 500 మంది నుంచి 1000 మంది చనిపోతున్నారు. పోయిన సంవత్సరం 1,50,000 మంది చనిపోయినారు యాక్సిడెంట్. అంటే ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తే ఈ యాక్సిడెంట్స్ కంట్రోల్ కావు. ఈ స్టూడెంట్ లైఫ్ నుంచి మీ దగ్గర నుంచి ఒక డిసిప్లిన్, చిన్నప్పటి నుంచి పెద్ద కూడా మనం రోడ్ మీద నడిచేటప్పుడు ఎట్లా నడవాలి, వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఎట్లా డ్రైవ్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ నియమాలు పాటించితే స్ట్రైట్ అవే 50% మనం యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయొచ్చు. మీరు చూస్తున్నారు చాలా మంది ఈ చనిపోయే 300 మందిలో జిల్లాలో 200 మెంబర్స్ టూ వీలర్స్ వాళ్ళే చనిపోతారు. టూ వీలర్స్ వాళ్ళు ఎవరు కూడా హెల్మెట్స్ పెట్టరు, వాళ్ళు ఎవరు కూడా సరే చాలా మందికి లైసెన్స్ ఉండవు, వాళ్ళు రాంగ్ రూట్ లో వస్తారు, త్రిబుల్ రైడింగ్ ఉంటాయి. అన్ని కూడా మనం చేసే తప్పుల వల్ల యాక్సిడెంట్స్ అవుతున్నాయి. యాక్సిడెంట్స్ అయినప్పుడు ఇమీడియట్లీగా మనం హాస్పిటల్ తీసుకుపోతే చాలా మంది సర్వైవ్ అవుతున్నారు. నేను చెప్పింది ఓన్లీ డెత్సే, దాదాపు ఇంజూరీస్ ఒక 1000 మంది దాకా ఉన్నారు ఒక సంవత్సరంలో. నిబంధనలు కూడా మీరు నేర్చుకుంటే, ఒక డిసిప్లిన్ నేర్చుకుంటే ఫ్యూచర్ లో మీరు, ఎందుకంటే రేపు మీరే పౌరులు కాబట్టి మనం యాక్సిడెంట్స్ కంట్రోల్ చేసి, ఎందుకంటే చాలా యంగ్ పీపుల్ పోతున్నారు, దాంతో టోటల్ గా ప్రొడక్ట్ బంద్ అయితే తగ్గిపోద్ది, జీడిపి తగ్గిపోద్ది, అన్నిటి మీద ఎఫెక్ట్ పడింది. దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఓన్లీ వారోత్సవాలు చేసేవాళ్ళు, ఇది రోడ్డు వారోత్సవాలు చేసేవాళ్ళు. కానీ అది ఇంకా ఇంపాక్ట్ లేదు, పబ్లిక్ లో బాగా పోటలేదు ఈ మెసేజ్. అందుకోసమని కొన్ని మంతోత్సవాలు అంటే దాదాపు ఈ నెల ఫస్ట్ నుంచి మనం ఈ మంత్ ఎండింగ్ దాకా కూడా రెగ్యులర్ గా మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎవ్రీ పోలీస్ స్టేషన్ ఏరియాలో ఎవ్రీ డే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. రావద్దు అని అందరూ కూడా ఎవరైతే వాహనాలు తోలుతారో వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారు జిల్లా ఎన్నో పనులు ఉన్నాయి. ఈరోజు మొత్తం గ్రామ సభలు ఉన్నాయి. అయినా కూడా మీకోసం టైం ఇచ్చి, ఎందుకంటే ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందుంటే పబ్లిక్ లో కొద్దిగా మార్పు వస్తుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అయితే మీరందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ అయిన పిల్లలు కూడా మీ ఇంటికి పోతే మీ ఇంట్లో మీ ఫాదర్ మదర్స్ కూడా డిస్కస్ చేయాలి, మీ బ్రదర్స్ కూడా మాట్లాడాలి. ఎందుకు పెట్టినాం ఈ ప్రోగ్రామ్, కలెక్టర్ గారు ఎందుకు వచ్చారు, ఎస్పీ గారు ఎందుకు వచ్చారు, ఆర్టీఓ గారు ఎందుకు వచ్చారు అనేది కూడా మీ ఇంట్లో చర్చ జరగాలి. మీరందరూ చెప్పాలా, యాక్సిడెంట్స్ ఇంతమంది చనిపోతున్నారు, ఒక మన ఫాదర్ మీరు నువ్వు కూడా ఇట్లే తాగి వెహికల్ తోలితే నువ్వు చచ్చిపోతే మా పరిస్థితి ఏంది అనే చర్చ జరగాలి ఇంట్లో. జరిగితే అప్పుడన్నా కనీసం కొంతనన్నా కొంత మార్పు వస్తుంది. అందుకోసం మీ పిల్లలందరూ కూడా ఈ రోజు ఇక్కడ పిలిపించి మేము మాట్లాడడం జరుగుతుంది.
స్టూడెంట్స్ ఎవరైతే బైక్ నడిపిస్తారో అందరూ హెల్మెట్ వేసుకుంటారా? వేసుకోరు. సో మీరే చెప్తున్నారు, ఎందుకు వేసుకోరు? సో అది మీరు కంపల్సరీగా వేసుకోమని చెప్పాల్సిన అవసరం ఉంది. మేము చిన్నగా ఉన్నప్పుడు, నేను 4th 5th క్లాస్లో ఉన్నప్పుడు, సో మా ఫాదర్కి కూడా ఒక బైక్ యాక్సిడెంట్ జరిగింది. సో ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆయన హెల్మెట్ వేసుకున్నాడు. హెల్మెట్ వేసుకున్నాడు కాబట్టి చిన్న దెబ్బలతోని బయటపడ్డారు. సో అదే కనుక ఒకవేళ హెల్మెట్ వేసుకోకుండా ఉంటే చాలా చాలా మేజర్ యాక్సిడెంట్ అది. వెనక నుంచి లారీ వచ్చి డాష్ చేయడం జరిగింది. సో ఆయన వెళ్ళి ఎగిరి వేరే సైడ్ పడేసరికి అది హెల్మెట్ ఉన్నది కాబట్టి ఆయనకి ఏం కాలేదు. అదే హెల్మెట్ లేకపోయింటే ఈ పాటికి సో మా ఫాదర్ ఉండకపోతుండే, నేను కలెక్టర్ కూడా అయి ఉంటుండే కాదో కూడా నాకు డౌటే ఉండే. యాక్సిడెంట్ అయినప్పుడు అది మొత్తం కూడా ఖరాబ్ అయిపోయింది అనుకో, అది మొత్తం కూడా డ్యామేజ్ అయింది. సో దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చా బైక్ని? సో మ్యాక్సిమం మనము ట్రై చేస్తే రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే కొత్త బైక్ కూడా కొనుక్కోవచ్చు. సో ప్రాణం పోయింది అనుకోండి, కొత్త ప్రాణం తీసుకొని రావచ్చా? మళ్ళీ కొత్త ఇప్పుడు చేయి పోయింది అనుకోండి, మళ్ళీ ఇంకో చేయి వస్తుందా? సో అదే దానికి టైర్ ఖరాబ్ అయింది అనుకోండి, కొత్త టైర్ వేసుకోవచ్చా? వేసుకోవచ్చు. బట్ ప్రాణం పోయినా లేకపోతే మన ఏదన్నా హ్యాండ్స్ కానివ్వండి, లెగ్స్ కానివ్వండి, ఇవైనా పోతే మనకి కంపల్సరీగా మళ్ళీ రావు. సో ఇవి మనం ప్రివెంట్ చేయాలంటే కంపల్సరీ మనం ఏం పాటించాలా? ట్రాఫిక్ రూల్స్ మనం కంపల్సరీగా పాటించాలా? అందరికీ తెలుసు, మరి ఎవరు పాటిస్తలేరు. సో ఏ లైట్ వస్తే మనము ముందుకు వెళ్ళాలా? మరి పాటిస్తున్నారా? అందరు జంప్ చేసి వెళ్ళిపోతా ఉన్నారు. సో ఎవరు పాటించినా పాటించకపోయినా మనం కంపల్సరీగా పాటించాలా? సో ఒక్కరిద్దరు పాటించినా కానీ వేరే వాళ్ళకైనా కొద్దిగా ఆక్వర్డ్గా అనిపిస్తారు, వీళ్ళు ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, లేకపోతే వీళ్ళు ఇంత యంగ్స్టర్స్ ఉన్నారు, అయినా వీళ్ళు పాటిస్తున్నారు, మనమేమో సిగ్నల్ జంప్ చేసి వెళ్ళిపోతున్నాం అనేసి వాళ్ళకి అనిపిస్తుంది. సో అందరు వెళ్ళిపోతున్నారు కదా, నేను కూడా వెళ్ళిపోతాను, నేను ఎందుకు ఆగాల అనేసి ఎవరు కూడా అనుకోవద్దు. ట్రాఫిక్ సిగ్నల్స్ మన అందరం కూడా పాటించాలి. సో మూవీస్లో మనం చూస్తూ ఉంటాం, హీరోలు ఏం చేస్తూ ఉంటారు?